Tenali కాటూరి ఆర్ట్ గ్యాలరీని సంస్కార భారతి అఖిల భారత సంఘటన కార్యదర్శి అభిజిత్ గోఖలే, రాష్ట్ర అధ్యక్షులు ఎస్విఎన్ కృష్ణ, కార్యదర్శి రామ్ కుమార్, సభ్యులు అల్లు రాంబాబు, మురళీధర్లు సందర్శించారు. కార్టూన్ గ్యాలరీలో ఉన్న ప్రతి కళాకృతిలో జీవం ఉట్టిపడేలా ఉన్నాయని వారన్నారు. విజయవాడకు వచ్చిన సంస్కార భారతి అఖిల భారత సంఘటన కార్యదర్శి అభిజిత్ గోఖలేని తమ ఆర్ట్ గ్యాలరీని సందర్శించాలని కళారత్న కాటూరి వెంకటేశ్వరరావు, రవిచంద్రలు కోరడంతో సోమవారం వారు ఆర్ట్ గ్యాలరీని సందర్శించారు. ఈ సందర్భంగా 3 టన్నుల ఐరన్ స్క్రాప్తో తయారు చేసిన బుల్ విగ్రహాన్ని ఆవిష్కరింపజేశారు. ఆర్ట్ గ్యాలరీని అశాంతం తిలకించిన ఆయన ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహానికి పూలమాల వేసి శివాజీ మహారాజ్ పట్ల వారికి ఉన్న భక్తిని ప్రదర్శించారు. ఈ సందర్భంగా మీడియా వారితో కళారత్న కాటూరి మాట్లాడుతూ కాంస్యం, ఫైబర్, పంచలోహ, స్టెయిన్లెస్ స్టీల్, ఐరన్ స్క్రాప్తో చేసిన విగ్రహాలతో ఆర్ట్ గ్యాలరీ ఉండడం భారతదేశంలో ఇది ఒకటేనని చెప్పారు. ఇప్పటికీ ఈ ఆర్ట్ గ్యాలరీని ఎంతో మంది ప్రముఖులు సందర్శించి ప్రశంసించారని, శివాజీ మహారాజు విగ్రహాన్ని 21.6 అడుగుల ఎత్తు, 15.6 వెడల్పు గల సప్తపలకల మండపంలో 10 టన్నుల ఐరన్ స్క్రాప్తో తయారు చేస్తున్నట్లు తెలిపారు. అది పూర్తయితే ఆర్ట్ గ్యాలరీలో ప్రదర్శించితే ప్రపంచంలోనే అతి గొప్ప కళాఖండం ఉన్న ఆర్ట్ గ్యాలరీ అవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రపంచ ప్రఖ్యాతి చెందిన కళాఖండాలలో కొన్నింటిని కాటూరి ఆర్ట్ గ్యాలరీలో అనుకరించాలనే ఉద్దేశంతో ముందుగా విజయనగరంలోని హంపీలో శిథిలావస్థలో ఉన్న రథాన్ని పోలిన రథాన్ని తయారు చేస్తున్నట్లు కాటూరి చెప్పారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన అభిజిత్ గోఖలే మాట్లాడుతూ ఇక్కడ ఉన్న ఐరన్ స్క్రాప్ విగ్రహాలు, బంగారంతో చేసే ఆర్నమెంట్లు అతి జాగ్రత్తగా ఎలా అతుకుతారో అలా జాగ్రత్తగా ఐరన్ ముక్కలను అతికి చక్కని కళాఖండాలను తయారు చేశారని, అలాగే పురాణ పురుషులు రాముడు, కృష్ణుడు మరియు నవయుగ పురుషులు వల్లభాయ్ పటేల్ మరియు ఇతర రాజకీయ నాయకులు విగ్రహాలు కూడా ఎంతో చక్కగా తయారు చేశారని, జీవం ఉట్టిపడేలాగా ఉన్నాయని శిల్ప కళాకారులు కళారత్న కాటూరి వెంకటేశ్వరరావు, రవిచంద్రలను ప్రశంసించారు. సంస్కార భారతి రాష్ట్ర అధ్యక్షులు ఎస్విఎన్ కృష్ణ మాట్లాడుతూ కళలకు కాణాచి అనగానే గుర్తుకు వచ్చేది tenali అని ఎందరో కళాకారులు tenali ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేశారు. ఆ కోవకు చెందిన వారే కాటూరి వెంకటేశ్వరరావు మరియు వారి కుమారుడు రవిచంద్ర అని ప్రశంసించారు. అలాంటి కాటూరి వెంకటేశ్వరరావు మా సంస్కార భారతి సభ్యులు అయి ఉండడం మాకు గర్వకారణంగా భావిస్తున్నామని ఆయన అన్నారు. కాటూరి రవిచంద్ర మాట్లాడుతూ విభిన్న మెమోరియల్లో తయారు చేసిన విగ్రహాలు ఉన్న గ్యాలరీలలో ఆంధ్రప్రదేశ్లోని అతిపెద్ద ఆర్ట్ గ్యాలరీ తమదేనని, ఇంకా ఈ గ్యాలరీలో ఎన్నో కళాఖండాలను రూపొందిస్తున్నామని తెలియజేశారు.
ఈ రోజున సంస్కార భారతి అఖిల భారత కార్యదర్శి అభిజిత్ గోఖలే గారు మా కాటూరి ఆర్ట్ గ్యాలరీని సందర్శించడానికి ఇచ్చారు. వారికి ముందుగా ధన్యవాదాలు. వారు నిన్న సంస్కార భారతి కార్యక్రమానికి సంబంధించి విజయవాడ రావడం జరిగింది. వారిని ఇక్కడికి తీసుకురావాల్సిందిగా ప్రాంతీయ అధ్యక్షులు ఎస్విఎన్ కృష్ణ గారిని కోరాం. వారు వెంబటే గోఖలే గారిని సంప్రదించడం, వారు అంగీకరించడం జరిగింది. ముందుగా వారికి మరి అలాగే వారిని మా ఆర్ట్ గ్యాలరీకి తీసుకొచ్చిన మరి సంస్కార భారతి అధ్యక్షులు అలాగే కార్యదర్శి రామ్ కుమార్ గారికి ప్రత్యేకంగా ముందుగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. అంతేకాకుండా సంస్కార భారతి కుటుంబ సభ్యులు కొంతమంది విచ్చేశారు. వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. మా కాటూరి ఆర్ట్ గ్యాలరీలో ఒక మెటీరియల్కి పరిమితం అవ్వకుండా బాంజు, ఫైబరు, పంచలోహాలు, ఐరన్ స్క్రాప్, స్టెయిన్లెస్ స్టీల్ ఎన్నో విగ్రహాలతో ఉన్న కాటూరి ఆర్ట్ గ్యాలరీ అనేది భారతదేశంలో చెప్పుకోదగ్గదని మేము గర్వంగా చెప్పుకోగలం. ఎందుకంటే ఒక మెటీరియల్కి పరిమితం అవ్వకుండా ప్రతి మెటీరియల్ని మేము యూజ్ చేసి ఇక్కడ మరి ఈ tenali ప్రాంత కీర్తి ప్రతిష్టల్ని ఎంతో భారతదేశంలో నలుమూలకి విస్తరిస్తున్నామంటంలో ఎలాంటి సందేహం లేదు. ఇంకా ఇంకా గొప్పగా ఏదైనా చేయాలి, ఒక శిల్పకళలో మనకంటూ ప్రత్యేక గుర్తింపే కాదు, శిల్పకళలో భారతదేశ శిల్పకళా చరిత్రలో మనకు ఒక పేజీ కావాలనేది ఎప్పటి నుంచో నా ఆశయం. దానికోసం నేను అనుక్షణం ప్రయత్నిస్తూనే ఉంటాను. దాంట్లో భాగంగానే ఛత్రపతి శివాజీ గారి ఒక 21 అడుగు ఎత్తు సప్తపలకల మండపంలో 10 టన్నుల ఐరన్ స్క్రాప్ను ఉపయోగించి విగ్రహం తయారు చేయాలి. అది ఇంతకుముందు ఎవరు చేసి ఉండకూడదు, ఇంకా చేయాలని ఎవరు ప్రయత్నం కూడా చేయకూడదు. అలాంటి గొప్ప విగ్రహాన్ని తయారు చేయాలని ఇటీవలే ప్రారంభించాం. దాదాపు దాని 10 టన్నుల ఐరన్ స్క్రాపు 6 నెలలు సమయం పట్టుద్ది అనుకుంటున్నాం. అది కనుక తయారై కాటూరి ఆర్ట్ గ్యాలరీలో కనుక ప్రదర్శనకు పెడితే అది ఈ ప్రాంతానికే కాదు భారతదేశానికే గర్వంగా నిలబడుద్దని మేము ఆశిస్తున్నాం. అలాంటి ప్రయత్నాన్ని ప్రారంభించాం. Already Guinness Book of Record వారికి కూడా దాన్ని మేము ఇంటిమేషన్ చేయడం జరిగింది. వారు కూడా పరిశీలిస్తామని ఎమ్మటే స్పందించారు. వాళ్ళు ఎమ్మటే స్పందించరు, ఎన్నో రోజుల తర్వాత కానీ స్పందించరు. అట్లాంటిది మేము ఇలాంటి చేయబోతున్నామని మెయిల్ పెట్టంగానే ఎమ్మటే మేము దీన్ని ఖచ్చితంగా పరిశీలిస్తామని మెయిల్ పెట్టారు. ఇది గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులోకి వచ్చిందని మేము ఆశిస్తున్నాం. అలాగే భారతదేశ శిల్పకళ కానీ.
అంటే మొట్టమొదట గుర్తొచ్చేది tenali పట్టణం. అటువంటి అద్భుతమైనటువంటి కళలకు పుట్టినిల్లైన ఈ tenali పట్టణంలో అనేక మంది లబ్ధ ప్రతిష్ఠులైన కళాకారులు ఉద్భవించారు. వాళ్ళందరూ ఇక్కడ యొక్క సంస్కృతిని ప్రపంచవ్యాప్తం, విశ్వవ్యాప్తం చేశారు. అలా విశ్వవ్యాప్తం చేసినటువంటి గొప్ప వ్యక్తులలో మన కాటూరు వెంకటేశ్వరరావు గారు మా పక్కన నిలబడి ఉండడం మేము దాన్ని గర్వకారణంగా భావిస్తాం. వీరి గురించి మేము విన్నాం ఇంతకుముందు. అయితే వారికి చూపించాలనే ఉద్దేశంతో శ్రీ అభిజిత్ గోఖలే గారు ఇక్కడికి వచ్చినప్పుడు ఇటువంటి ఒక అద్భుతమైనటువంటి కళాకారులు ఇంత చివరి ఏరియాలో, అంటే ఒక విజయవాడకి కూడా ఇంకా దూరంగా పట్టణంలో, ఒక tenali పట్టణంలో, ఒక శివారులో ఉన్నారు. బట్ ఈయన యొక్క కళ యొక్క ప్రఖ్యాతి విశ్వవ్యాపితమైంది. ఎక్కడ కాటూరి ఆర్ట్స్ నుంచి వెళ్ళినటువంటి విగ్రహం చూసినా ఒక ప్రత్యేకతను సంతరించుకుంటుంది. అది ఒక ఆర్ట్ అని కాదు, ఫైబర్ కానివ్వండి, పంచలోహాలు కానివ్వండి, లేదా ఐరన్ స్క్రాప్ కానివ్వండి, మీరు ఏ పదార్థాన్నైనా దాన్ని కళాకృతిలో మార్చగలిగినటువంటి ఆ విశ్వకర్మ ఆయనలో ఆవహించి ఉన్నాడు. అటువంటి అద్భుతమైనటువంటి శిల్పాలు ఇటు ఒక పక్క పరమేశ్వరుడు ఉన్నాడు, ఒక పక్క లెవోయిజే కనపడుతున్నాడు, ఒక పక్క కార్ల్ మార్క్స్ కనపడుతున్నాడు. లేని విగ్రహం అంటూ లేదు ఇక్కడ, లేని మెటీరియల్ అంటూ లేదు. ఇంతటి అద్భుతమైన కళాకారుడు సంస్కార భారతికి ఈ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఉండడం, మేము ఇక్కడికి రావడం మా అదృష్టంగా భావిస్తూ.
अपने यहाँ कहते हैं कि जब लोहे को परिस का स्पर्श हो जाता है तो वो सुवर्ण सोना बन जाता है। मुझे लगता है कि यहाँ की सारी कलाकृतियों में लोहे का प्रयोग किया है, उस लोहे को वेंकटेश्वर राव जी का परिस्पर्श प्राप्त हुआ है, इसलिए ये सारी कलाकृतियाँ सोना बन गई है, वो सुवर्ण बन गई है। तो इसके लिए आयरन स्क्रैप से बनी हुई कलाकृतियाँ कहना वो ठीक है, मटेरियल आयरन स्क्रैप है, लेकिन इसमें वेंकटेश्वर राव जी, उनकी सारी टीम, उसका परिस्पर्श है, ये हम सभी को ध्यान में रखना चाहिए। और इन सारी कलाकृतियों को देखने में वही भाव मेरे मन में भी हुआ। तो मैं सर्वप्रथम इन सारी कलाकृतियों को निर्माण करने के लिए काटूरी आर्ट गैलरी के वेंकटेश्वर राव जी, उनके पुत्र और सभी कलाकारों का हृदय से अभिनंदन करता हूं और इस कलाकृतियों को देखने का, <clears throat> उसका उद्घाटन करने का अवसर मुझे दिया, इसलिए धन्यवाद भी देता हूं। और केवल एक बात मैं कहना चाहूँगा कि ये कलाकृतियाँ अपने आप में सोना बन गई है, जैसा मैंने इसका उल्लेख किया, लेकिन जिनकी कलाकृतियों का चयन उन्होंने किया है तो शिव जी से लेकर प्रभु श्री राम जी से लेकर कृष्ण जी से लेकर गौतम बुद्ध जी से लेकर तो भारत के आधुनिक महापुरुषों तक सभी की कलाकृतियों का निर्माण वेंकटेश्वर राव जी की दृष्टि को भी दर्शाता है। भले ही चयन उन्होंने आयरन स्क्रैप का किया हो और उसको अपना परिस्पर्श दिया हो, लेकिन कलाकृति निर्माण करने के लिए अपने आप में सोने जैसे व्यक्तित्वों का उन्होंने चयन किया है। इससे ये कलाकृति, वह सोना जो है वो और अधिक निखर के आया है, ऐसा मैं मानता हूं। उनकी कला की विशेषता तो है ही, लेकिन उन व्यक्तित्वों का भी प्रभाव इतना बढ़िया है कि यह सोना अधिक चमकता हुआ हम सबको इन कलाकृतियों में दिखता है। मैं वेंकटेश्वर राव जी को केवल एक निवेदन करना चाहूंगा। उन्होंने छत्रपति शिवाजी महाराज जी का
కాటూరి ఆర్ట్ గ్యాలరీని సందర్శించడం మాకెంతో ఆనందకరమైన విషయంగా చెప్పాలి. ఎందుకంటే ఎన్నో విగ్రహాలు తయారు చేసాం, కొన్ని వందల విగ్రహాలు ఇక్కడ డిస్ప్లే అవుతున్నాయి. స్వతంత్ర సమరయోధులు, రాజకీయ నాయకులు, రాజులు ఎంతోమంది దేశానికి, మన భారతదేశానికి, మన రాష్ట్రానికి, వివిధ రాష్ట్రాలకి ఎంతో గొప్ప గొప్ప సేవలు అందించిన ఎంతోమంది దేశ నాయకుల విగ్రహాలన్నీ దాదాపుగా అన్ని విగ్రహాలు మన కాటూరి ఆర్ట్ గ్యాలరీలో డిస్ప్లే చేయబడ్డాయి. అలాగే ఐరన్ స్క్రాప్తో తయారు చేసిన విగ్రహాలు, స్టెయిన్లెస్ స్టీల్ వంటి డిఫరెంట్ టైప్ ఆఫ్ మెటీరియల్స్ అన్నీ తీసుకొని ఈ గ్యాలరీలో మనం ఎగ్జిబిట్ చేస్తున్నాము.
కృష్ణ గారు
ఈ ఎగ్జిబిట్ ఎంతో వ్యయ ప్రయాసాలతో భారీ స్థాయిలో ఎగ్జిబిషన్ని, గ్యాలరీని ఇక్కడ ఏర్పాటు చేసాం.
మీరు మాట్లాడిన తర్వాత వారికి.
దీన్ని అందరూ చూడాలని, గొప్ప ప్రచారం కలగాలని, మన ఆంధ్ర రాష్ట్రంలో చెప్పుకోదగ్గ గ్యాలరీ లేదు. ఇంక చెప్పాలంటే ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద గ్యాలరీ ఇదే అయి ఉండొచ్చు అని కూడా మా అభిప్రాయం. ఇంకా మున్ముందు ఈ గ్యాలరీ మరింత ప్రచారం పొందాలని, దేశవ్యాప్తంగా మంచి పేరు సంపాదించాలని, దానికి తగ్గట్టుగానే డిఫరెంట్ టైప్ ఆఫ్ వర్క్స్, దాదాపు ఎన్నో రకాల వర్క్స్ ఇక్కడ తయారు చేయడం మొదలుపెట్టాం. ఆల్రెడీ కొన్ని విగ్రహాలు తయారు చేసాం. ఇంకా చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ వర్క్స్ ఇక్కడ తయారు చేసి ఇన్స్టాల్ చేయాలని నిర్ణయించుకున్నాము. సో వీటిని సందర్శించడానికి ఆర్టిస్టులను కానీ ప్రముఖులను కానీ ఎప్పుడు ఏ రకంగా ఇన్వైట్ చేస్తూ ఉన్నాము. ఈరోజు మనకు అభిజిత్ గోఖలే గారు ఈరోజు ఇక్కడ రావడం జరిగింది.